ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా వందేమాతరం నూట యాభై వసంతాల వేడుకలు. వందేమాతరం గీతం భారతీయుల్లో దేశభక్తిని, స్ఫూర్తిని రగిల్చిందన్న వక్తలు. వందేమాతరం గీతం స్ఫూర్తితో భారతదేశ ఔన్నత్యాన్ని పెంచే దిశగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని జిల్లా collector doctor N Prabhakar Reddy పిలుపునిచ్చారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా దేశాన్ని ఏకతాటిపై తెచ్చిన మహోజ్వల మంత్రం వందేమాతరం గీతమని కొనియాడారు. స్వాతంత్ర కాంక్షను రగిలించిన వందేమాతరం జాతీయ గీతం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా శుక్రవారం parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఎన్సీసీ స్కౌట్ పాఠశాల విద్యార్థులతో కలిసి వందేమాతరం గీతం ఆలపించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం పోరాడాల్సిన ఆవశ్యకతను, స్ఫూర్తిని నింపుకునేలా బంకించంద్ర చటర్జీ వందేమాతరం గీతాన్ని రచించారని చెప్పారు. ఈ గీతం ఇచ్చిన శక్తితో ప్రతి పౌరునిలో ఉద్యమ స్ఫూర్తి పెరిగిందన్నారు. ప్రతి ఒక్క భారతీయుడు నిరంతరం భరతమాతకు సేవలు అందించాలని, మనమందరం కూడా దేశ ఔన్నత్యాన్ని పెంచే విధంగా నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంయుక్త కలెక్టర్ సి యశ్వంత్ కుమార్ రెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి కె హేమలత, ఇతర అధికారులు, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పుట్టి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు మనం దాని ఘనతను గుర్తు తెచ్చుకుంటూ ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషదాయకం. మన తల్లికి ఎలా నమస్కరిస్తామో మనకు భారత మాత కూడా తల్లిలాగా మనకు అన్ని సౌకర్యాలను, అన్ని సంపదలను ఇస్తోంది. అందుకని భారత మాతకు కూడా నమస్సులు తెలియజేస్తూ మన అనేటువంటి భావనని భౌగోళికంగా మనకు తెప్పిస్తూ స్వాతంత్ర్యం కోసం పోరాడాల్సినటువంటి ఆవశ్యకతని, స్వాతంత్ర్యం కోసం మనం ఒక స్ఫూర్తిని నింపుకునేలాగా ఈ వందే మాతర గీతాన్ని శ్రీ కీర్తిశేషులు బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం జరిగింది. దాన్ని మన దేశం మొత్తం కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆలపిస్తూ ఉన్నాం. ప్రతి స్కూల్లో మనం దానిని ప్రతిరోజు కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నాం. దేశానికి సేవలు అందించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.